Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే వెడ్డింగ్ స్టైల్లో వెజ్ పులావ్ నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. అయితే దీన్ని వెడ్డింగ్ స్టైల్లో ఎలా చేస్తారనేది నేను ఈరోజు మీకు ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది స్టెప్ బై స్టెప్ మీకు అంతా మొత్తం వీడియోలో చూపిస్తానండి. అయితే మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులోకి కాంబినేషన్గా ఎలాంటి కర్రీ అయినా బాగుంటుంది. కర్రీ లేకపోతే ఎలాంటి ఆనియన్ రైతా ఉంటుంది కదండి, అది కూడా దాంట్లో కూడా సర్వ్ చేసుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల మనకు ఇంట్లోనే వెడ్డింగ్ స్టైల్లో వెజ్ పులావ్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనకు ఇలా చేసి పెడితే హ్యాపీగా కూడా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. మరైతే నేనైతే ఈరోజు ఈ వీడియోలో వెడ్డింగ్ స్టైల్లో వెజ్ పులావ్ ఎలా చేస్తారనేది అయితే నేను ఈరోజు మీకు వీడియో చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోకి నేను ఒక 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. నేను నార్మల్ రైస్ అనేది నేను తీసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. వాష్ చేసేసి వాటర్ అంతా వంపేసి రైస్ మాత్రం పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువైతే కూడా జిడ్డు జిడ్డుగా చాలా బాగోదండి, కాబట్టి కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి ఆయిల్ వేడెక్కాక కొంచెము ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. మనము ఇంట్లో ఏవైతే స్పైసెస్ ఉంటాయో అవి వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ స్లైసెస్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం బాగా తొందరగా వేగడానికని నేను ఇందులోకి సాల్ట్ కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నానండి ఒకటేసారి. అలాగే 2-3 గ్రీన్ చిల్లీ స్లైసెస్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఆనియన్స్ బాగా మంచి కలర్ వచ్చినాక ఇలా వస్తేనే మనకు రైస్ అనేది మంచి కలర్లోకి వస్తుందండి. ఇలా ఆనియన్స్ మంచి కలర్ వచ్చాక ఇప్పుడు పుదీనా ఆకులు కూడా వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి నేను. వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తినేటప్పుడు తగులుతూ ఉంటే ఎవరైనా ఇష్టపడతారండి. అందుకని నేను జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు.
అలాగే ఇక్కడ నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఫ్రోజన్ పీస్ కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన బీన్స్, సన్నగా తరిగిన క్యారెట్, ముఖ్యంగా కాలీఫ్లవర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు ఏవి ఇష్టమైతే. నేను ఇలా సింపుల్గా చేస్తున్నాను కాబట్టి ఇలా కొన్నే వేసాను. ఇవన్నీ కూడా మంచిగా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక half tablespoon red chilli powder, half tablespoon biryani masala, half tablespoon garam masala ఇవన్నీ కూడా వేసుకొని స్పైసెస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఇలా చూడండి, మంచి స్మెల్ అనేది వస్తుంది మనకు ఇలా వేపుకుంటున్నప్పుడే. ఇప్పుడు ఇందులోకి నేను అక్కడ రైస్ 1.5 గ్లాస్ వరకు రైస్ తీసాను కదండి, కాబట్టి ఇక్కడ నేను ఒక 3 గ్లాసులు వాటర్ అయితే నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ రైస్ వాటర్ వేయడం వల్ల అన్నము ముద్ద ముద్దగా వస్తుంది. మనకు మంచిగా పొడి పొడిగా లాడుతూ రావాలంటే 3 గ్లాసులు రైస్ వాటర్ వేస్తే సరిపోతుందండి. అలాగే ఒక ఫుల్ లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వేసుకునేసి మూత పెట్టేసి వాటర్ మరిగేంత వరకు పెట్టుకుంటున్నానండి. అలాగే కొంచెం నెయ్యి వాటర్ మరిగేంత వరకు పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇందులోకి వేసుకునేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. మంచి రుచి రావాలంటే రైస్ అనేది కొంచెం పైన మనము ముందుగానే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పైన కూడా వేసుకోవచ్చండి. నేను అయితే పైన వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు రైస్ అనేది బాగా పొడి పొడిగా బాగా ఉడికిపోయిందండి. ఈవెన్గా కూడా మనకు బాగా ఉడికిపోయింది. మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుందండి. బిర్యానీ చేసినంత ఫీల్, తిన్న ఇది వస్తుంది, ఆ ఫీల్ అనేది వస్తుందండి. చాలా బాగా కుదిరింది, చాలా బాగా కూడా వచ్చింది కూడా రైస్. అయితే దీన్ని ఇంకో 2-3 నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేసి ఇప్పుడు మనమైతే పక్కన ఉంటే ఏమైనా చివర్లో వాటర్ అనేది ఉంటే అది వెళ్ళిపోతుందండి. ఇప్పుడైతే మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా పొగలు పోతూ ఉందో. ఇలా పొగలు పోతున్న వెజ్ పులావ్లోకి మనం ఏదైనా మనకి ఇష్టం వచ్చిన మంచి కర్రీ చేసుకొని సర్వ్ చేసుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా అండి, వెడ్డింగ్ స్టైల్లో వెజ్ పులావ్ ఎలా చేయాలనేది ఈరోజైతే నేను మీకు ఫుల్ వీడియో పెట్టానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఆనియన్ రైతాలోకి సింపుల్గా సర్వ్ చేసుకొని ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. దీనికి కాంబినేషన్గా చాలా రుచిగా ఉంటుందండి. మరి మిగతా వీడియో కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. Thanks for watching my channel. Please subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks.